చేయటం వలన ఏం జరిగిందంటే ఒక కార్యం జరిగింది. అక్కడ పేతుర్ని దేవుడు వాడుకుని వాక్యాన్ని చెప్పడానికి ప్రేరేపించారు. అప్పుడు పేతురు గారు లేచి వాక్యాన్ని బోధించగా అపోస్తల కార్యాల గ్రంథం రెండవ అధ్యాయం నలభై ఒకటవ వాక్యంలో ఎంతమంది రక్షించబడ్డారంటే మూడు వేల మంది రక్షించబడ్డారు. రెండవ అధ్యాయం నలభై ఒకటవ వాక్యంలో చూడండి,
రెండు నలభై ఒకటి.
నలభై ఒకటి
కాబట్టి అతని వాక్యము అంగీకరించిన వారు బాప్తీసము పొందిరి. ఆ దినమందు ఇంచుమించు మూడు వేల మంది చేర్చబడిరి.
మూడు వేల మంది చేర్చబడ్డారు. ఎందుకు చేర్చబడ్డారు? వీరందరూ సంఘముగా కూడి ఏక మనసుతో దేవుని ప్రార్థించారు కాబట్టి ఈ ముందు ఉన్న నూట ఇరవై మంది ప్లస్ ఇంకొక మూడు వేల మంది, మొత్తం కలిపితే మూడు వేల నూట ఇరవై మంది సంఘం ఒక్క దినానే క్షేమాభివృద్ధి పొందింది. మూడు వేల మంది ఒకసారి సంఘంలోనికి చేర్చబడటం అంటే అది సామాన్యమైన విషయం కాదు. దేవుని చేసే గొప్ప కార్యం అది. ఎట్లా అంటే వాళ్ళందరూ సంఘముగా కూడి ప్రార్థన చేయటం వలన అంతమంది ఆ రోజు బాప్తిస్మం పొంది దేవుని వైపుకి దేవుని సంఘములో చేర్చబడ్డారు. సంఘము క్షేమాభివృద్ధి పొందింది అని అక్కడ మనం చూస్తాం. అదే యోవేలు గ్రంథం మనం చదివినట్లయితే రెండవ అధ్యాయంలో పదిహేను పదహారు వచనాల్లో కూడా ఇదంతా ఎలా క్షేమాభివృద్ధి పొందింది ఏంటనేది అక్కడ రాయబడి ఉండిద్ది. యోవేలు గ్రంథం అంతా కూడా ఉపవాసాన్ని గురించే అక్కడ రాయబడి ఉండిద్ది. ఎందుకంటే యోవేలు గ్రంథం అక్కడ యోవేలు భక్తుడు ఏమని రాస్తాడంటే అక్కడ కరువు వచ్చేసింది, నష్టాలు వచ్చినాయి. ఆ నష్టాల్లో కరువులో ఎట్లాంటి అంటే పురుగులు వచ్చి అక్కడ ఉన్న పంటనంతటిని తినేసి తినేయటం వలన అక్కడ భయంకరమైన కరువు, తినటానికి తిండి లేదు, ఆ పశువులకి మేత లేదు, ఏమీ లేదు. లేదు కాబట్టి అప్పుడు అక్కడ యోవేలు భక్తుడు ఏం చేస్తున్నాడంటే రెండవ అధ్యాయము చదువునమ్మా, పదిహేను పదహారు వాక్యం.
పదిహేను. సియోనులో బాకా ఊదుడి, ఉపవాస దినము ప్రతిష్ఠించుడి, వ్రత దినము నియమించి ప్రకటన చేయుడి, జనులను సమకూర్చుడి, సమాజ కూటము ప్రతిష్ఠించుడి, పెద్దలను పిలువనంపించుడి, చిన్నవారిని స్తన్యపానము చేయు బిడ్డలను తోడుకుని రండి.
ప్రతిష్ఠించుడి, ప్రకటన చేయండి.
పెండ్లి కుమారుడు అంతఃపురములో నుండియు పెండ్లి కుమార్తె గదిలో నుండియు రావలయును. యెహోవాకు పరిచర్య చేయు యాజకులు మంటపమును మంటపమునకును బలిపీఠమునకు మధ్య నిలువబడి.
చాలు, అదంతా అవసరం లేదు. ఎవరెవరంటే అక్కడ పెళ్లి జరుగుతున్నా కానీ పెళ్లి కుమార్తె పెళ్లి కుమారుడు కూడా, పాలు పాలిచ్చే తల్లులు కూడా చంటి బిడ్డలతో సహా అందరూ వచ్చి వ్రత దినాన్ని ప్రతిష్ఠించండి. ఎందుకంటే ఆ ముందు మొదటి అధ్యాయంలో రాస్తే చదివితే మొత్తం కూడా ఏమని అంటే కరువు, దేశమంతా కూడా కరువు వచ్చేసింది. కరువు వచ్చినప్పుడు యెహోవా వాక్కు యోవేలు ద్వారా ప్రత్యక్షమయ్యి ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలందరినీ కూడా ఉపవాస దినముని ప్రతిష్ఠించుకొని, వ్రత దినముగా ప్రతిష్ఠించుకుని మీరందరూ కూడా దేవుని వైపు తిరిగి మీ పాపాలు ఒప్పుకుంటే దేవుడు మిమ్మల్ని అందరినీ కరుణిస్తాడని చెప్పేసి అక్కడ యోవేలు భక్తుడు అక్కడ ఉపవాస దినాన్ని ప్రతిష్ఠించమని చెప్తాడు. అయితే ఉపవాసం వల్ల ఇదివరకు మనం ఎన్ని ఉపవాసాలు చూసాం? దేవునికి ఇష్టమైన ఉపవాసం చూసాం ఫస్ట్.
ఉపవాసం.
రెండోది వ్యక్తిగతమైన ఉపవాసాన్ని చూసాం.
ఉపవాసం.
మూడవది సంఘముగా కూడి ఉపవాసం చేయాలి.
సంఘంగా ప్రార్థన చేయాలి.
సంఘంగా కూడి ఉపవాసం చేస్తే సంఘము క్షేమాభివృద్ధి పొందింది. మేడగదిలో నూట ఇరవై మంది ఏక మనసుతో ప్రార్థన చేయటం వలన మూడు వేల మంది పేతురు గారి ద్వారా ఆ రోజు వాక్యం విని బాప్తిస్మం పొంది సంఘంలో చేర్చబడ్డారు. అట్లా సంఘము క్షేమాభివృద్ధి పొందిద్ది. వ్యక్తిగతంగా ఉపవాస ప్రార్థన చేసుకుంటే వ్యక్తిగతంగా మనము దీవించబడతాము. తర్వాత దేవునికి ఇష్టమైన ఉపవాసం ఏదంటే, ఎవరైతే మీ పొరుగు వారు ఉన్నారో, ఎవరైతే ఆపదలో ఉన్నారో, వస్త్రం లేక, ఆహారం లేక, ఎవరైతే రోగిగా ఉన్నారో, ఎవరైతే చెరసాల్లో ఉన్నారో వారందరినీ వారి యొక్క యోగక్షేమాలను మీకు తోచినంతట్లో మీరు చేయగలిగితే అదే నాకు ఇష్టమైన ఉపవాసం అని అక్కడ యెషయా గ్రంథంలో దేవుడు మనకి యెషయా భక్తుల ద్వారా తెలియజేస్తున్నారు.
ఉపవాసం
అయితే ఉపవాసం చేయటం వల్ల వచ్చే ఉపయోగాలు ఏంటంటే పరిశుద్ధాత్మను పొందుకుంటాము. మొట్టమొదటిది పరిశుద్ధాత్మ అభిషేకాన్ని పొందుకుంటాం ఉపవాసం ద్వారా.
పొందుకుంటాం.
ఒక మనం సాతానుని జయించడానికి, లేకపోతే మనకున్న సమస్యలను, మనకున్న రోగాలను, వాటికన్నిటినీ కూడా వాటన్నిటిపైన కూడా మనకి జయము పొందాలంటే మనలో ఉన్న శక్తి చాలనప్పుడు అప్పుడు ఉపవాస దినాన్ని ప్రతిష్ఠించుకుంటే ఉపవాసంలో ఎంతో మేలు, దేవుడు ఎంతో ఆ యొక్క కృపను ధన్యతను మనకి ఇస్తాడు. కాబట్టి కోల్పోయిన ఆధ్యాత్మిక ఫలాలను, వరములను వాటన్నింటినీ కూడా మనము ఈ ఉపవాస ప్రార్థన ద్వారా పొందుకోగలుగుతాం. తర్వాత వ్యక్తిగతంగా ఆశీర్వదించబడతాం, కుటుంబంగా ఆశీర్వదించబడతాం, సంఘంగా ఆశీర్వదించబడతాం.
ఆశీర్వాదం
సంఘము క్షేమాభివృద్ధి పొందింది ఎక్కడ మేడగదిలో వారందరూ ప్రార్థన చేయటం వలన.
చేయటం.
అట్లాగే మనమందరం కూడా సంఘముగా ఉపవాసం ఉండి ప్రార్థన చేయటం వల్ల మన సంఘాలు కూడా క్షేమాభివృద్ధి పొందుతాయి.
సంఘం అభివృద్ధి
అనేక మంది సంఘములో నూతన ఆత్మలను చేర్చబడతాము, నూతన ఆత్మలను రక్షించబడతాం.
చేర్చదు.
కాబట్టి మనం దేవునికి ఇష్టమైన ఉపవాసం చేయాలి. వ్యక్తిగతంగా ఉపవాసాలు ఉంటూ ఉపవాసాన్ని చేయాలి. తర్వాత సంఘముగా ఉండి కూడా ఉపవాసాన్ని చేయాలి.
ఉపవాసం.
అయితే ఇదంతా కూడా ఉపవాసం చేయాలి. ఉపవాసం మూడు రకాలుగా చేయాలి, ఉపవాసం చేయాలి. అయితే ఉపవాసం చేసేటప్పుడు పాటించవలసిన కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. అవేంటో మనం చదివాం. మొట్టమొదటి మూలవాక్యం ఏం చదువుకున్నాం? మత్తయి సువార్త ఆరో అధ్యాయము పదిహేడవ వాక్యంలో ఏం చదువుకున్నామమ్మా? ఉపవాసము చేసేటప్పుడు రహస్యమందున్న నీ తండ్రికి కనబడవలెనని. పదిహేడవ వాక్యం, ఉపవాసం చేయను.
ఉపవాసము చేయునప్పుడు చేయుచున్నట్టు మనుషులకు కనబడవలనని కాక రహస్యమందున్న నీ తండ్రికే కనబడవలనని నీవు ఉపవాసము చేయునప్పుడు నీ తల అంటుకొని నీ ముఖము కడుగుకొనుము.
ఫస్ట్ ఏం చేయాలి?
అప్పుడు
నీ తలను అంటుకోవాలి. రెండవది నీ ముఖమును కడుగుకోవాలి.
కడుగుకొను.
తలను అంటుకోవటం అంటే తల స్నానం చేయటం అనే, ముఖం కడుక్కోవటం అంటే మనం ప్రతిరోజు కూడా మొదట ముఖం కడుక్కుని తర్వాత స్నానం చేస్తాం. అంతేగాని మొదట తల అంటుకుని ఇక్కడ మొహం కడుక్కోండి అని ఇక్కడ మనకి వాక్యంలో రాయబడింది మత్తయి సువార్తలో. అయితే ఫస్ట్ మనం ఏం చేస్తామంటే రోజు ముఖం కడుక్కుంటాం, అంటే పై పైన ఇట్లా వాటర్తో కడుక్కుంటాం. తల అంటుకోవటం అంటే వాక్యం అనే ఉదక స్నానంతో మన తలను అంటుకుంది అనేది అక్కడ అర్థం. తల అంటుకుని అంటే మనం మామూలుగా తల స్నానం చేయమని కాదు, వాక్యం అనే ఉదక స్నానం చేయాలి. అంటే వాక్యాన్ని ఎట్లా చూస్తామంటే వాక్యము చదవటం ద్వారా మనం వాక్యాన్ని తెలుసుకోగలుగుతాం. దైవ సేవకులు చెప్పే వాక్యాన్ని వినటం ద్వారా, మెసేజ్ మందిరంలో వచ్చి వాక్యాన్ని వినటం ద్వారా వాక్యాన్ని వాక్యం అనే ఉదక స్నానం పొందుతాం. అట్లాగే ఇప్పుడు సోషల్ మీడియాలో, టీవీల్లో అనేక రకాలైనటువంటి వాక్యాలు, మెసేజెస్, లైవ్లు ఇవన్నీ వస్తున్నాయి. వాటన్నిటినీ కూడా విన్ వినాలి. ఎప్పుడు మొదటి ప్రయారిటీ మందిరానికి ఇవ్వాలి. తర్వాత మనకి ఖాళీ టైంలో మనకి సమయం దొరికినప్పుడు మనం వాక్యం ద్వారా మరింతగా ఆత్మీయంగా బలపడటం కోసం ఆన్లైన్లో ఉన్న ఆ వాక్యాలను కానీ ఏది మంచిదైతే అది ప్రతిదీ కూడా వినాలని ఏం లేదు.
పని ఉంది ఇంకా.
ఎవరైతే ని నిశ్చయంగానే ఖచ్చితంగా ఉన్నది ఉన్నట్టు బోధిస్తున్నారో, దుర్బోధలు కాకోకుండా ఎవరైతే ఖచ్చితంగా బోధిస్తున్నారో అటువంటి వాక్యాలను విని మన యొక్క ఆత్మను ఉత్తేజపరుచుకోవచ్చు. అట్లా కూడా వాక్యం అనే ఉదక స్నానం పొందుతాం.
అంతేగాని దేవుని మందిరానికి రాకోకుండా ఆన్లైన్లో వాక్యం వస్తుంది కదా, యూట్యూబ్లో వాక్యం వస్తుంది కదా, అది విందాంలే అది చేద్దాంలే అంటే అది తప్పు. ఉదాహరణకి ఒక భార్యాభర్తలు ఇద్దరు సాయంత్రం పూట మీటింగ్ ఉందంట, బహిరంగంగా మీటింగు ఉంది, ఏది వాళ్ళ చర్చిలోని. అయితే భర్త ఏం చేశాడంటే ఆఫీస్కి వెళ్ళాడంట. సాయంత్రం ఆరు గంటలకల్లా మన చర్చిలో బహిరంగంగా మీటింగ్ ఉంది కాబట్టి పెందలాడే వెళ్ళిపోదాము, నేను వచ్చేటప్పటికి నువ్వు రెడీ అవ్వమని చెప్పి వాళ్ళ భార్యకి చెబితే ఆమె ఏం చేసింది, రెడీ అయ్యి కూర్చుంది. ఈయన ఈ మెసేజ్ మీటింగ్ సంగతి మర్చిపోయి ఆలస్యంగా వచ్చాడు. అప్పుడు ఈమె ఏం చేసింది, చాలా కోపంతో అయ్యో వాక్యాన్ని నేను వినలేకపోయానే, వెళ్ళలేకపోయాను మీటింగ్ అనే బాధతో ఆ దైవ సేవకులు లైవ్ ఇస్తుంటే ఆ మీటింగ్ని లైవ్ వింటా ఉందంట. అయితే భర్త ఎప్పుడుకో ఒక గంట తర్వాత ఇప్పుడు వచ్చి, అయ్యో నేను మర్చిపోయాను, మీటింగ్కి వెళ్దామని అక్కడ ఆఫీస్లో పనిలో కుదరక రాలేకపోయాను, అయినా నువ్వు అక్కడికి వెళ్తే ఎండలో ఉక్కపోతలో కూర్చొని ఇబ్బంది పడేదానికి దేవుడు నీకు ఎంత ధన్యత ఇచ్చాడో చూడు, ఏసీ వేసుకున్నావు, టీవీ పెట్టుకున్నావు, పక్కన ఫ్రిడ్జ్లో కూలింగ్ వాటర్ పెట్టుకున్నావు, మధ్య మధ్యలో ఆకలైతే తినటానికి అనేక రకాలుగా పెట్టుకుని నువ్వు వాక్యం వింటున్నావు కదా, ఇంతకన్నా భాగ్యం ఏముంది అన్నాడంట. ఎవరు? తన భర్త. సరేలే అని చెప్పి ఆమె ఏం చేసిందంటే, ఆయన చెప్తున్నాడు కదా అని చెప్పి ఆమె బాధపడుతూ వెళ్ళలేకపోయానే, లైవ్ లైవ్ ఏంటంటే దగ్గరగా ఉండి చూడలేకపోయానే మెసేజెస్ని వాక్యాన్ని అని చెప్పేసి బాధపడుతూ అట్టాగే ఉందంట. తర్వాత ఈయన స్నానం చేసి వచ్చి అన్నం పెట్టు అన్నాడంట. ఆమె ఏమంది, ఈటీవీలో అభిరుచి ప్రోగ్రాం వస్తుంది, దాంట్లో ఉంది పెట్టి తిను, అమ్మ వస్తనే రావట్లేదంట, ఏ వంటలు కావాలంటే ఆ వంటలు. అంటే దీనికి ఏంటంటే ఉదాహరణకి మీకు అర్థమైతేనే చెప్పా. ఏంటంటే డైరెక్ట్గా చూసిన దానికిను ఆన్లైన్లో అన్నం తిన్న దానికి కడుపు నిండుతా నిండదు. అట్లాగే మనం ఆన్లైన్లో ఎప్పుడు ఆన్లైన్లో ఉన్న మెసేజెస్ కానీ సోషల్ మీడియాలో ఉన్న ఎవరంటే చాలామంది కొండల ప్రాంతాల్లో కానీ మందిరాలకి నార్త్ ఇండియన్ కంట్రీస్లో అటువంటి కొన్ని కొన్ని చోట్ల రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. దేవుని సంఘాలు పెట్టకూడదని, చర్చిలు పెట్టకూడదని, మందిరాలు పెట్టకూడదని. అటువంటి వారందరూ కూడా రహస్యంగా వాక్యాన్ని విన్న వినేవారు ఉంటారే, వాళ్ళందరి కోసం అని చెప్పేసి ఈ ఆన్లైన్లో ఉన్నటువంటి లైవ్ మెసేజెస్ ఇవన్నీ కూడా ఉద్దేశం అది పెట్టడానికి. అయితే కొంతమంది సడన్గా ఏదో ఆ రోజు హెల్త్ బాగోక హాస్పిటల్లో ఉన్నవాళ్ళు కానీ వాళ్ళు చూస్తూ ఉంటారు. ఎందుకంటే క్రమంగా వచ్చేవాళ్ళు ఆ రోజు రాలేకపోయారు కానీ చూడటం తప్పులేదు. ఇంకా ఎవరు చూస్తారు, ఎవరైతే ఆఫీసులకి వెళ్ళి సెలవులు ఇవ్వకోకుండా ఉంటారో అటువంటి వాళ్ళు కూడా ఏదో సమయం దొరికినప్పుడు ఆ రోజు ఏమి వాక్యాన్ని చెప్పారనేది ఆ ఆత్మీయతను కోల్పోకోకుండా అలా అయినా సరే బలపడటానికి అటువంటి సందర్భాల్లో ఈ వాక్యాలన్నింటినీ వినటాని కోసం అని చెప్పేసి మన దైవ సేవకులు అటువంటి ఆన్లైన్లో వాక్యాలను అందిస్తూ ఉంటారు. మనం ఆన్లైన్లో వస్తుంది కదా అని చెప్పి మందిరాలకు వెళ్ళకోకుండా ఆన్లైన్లోనే ఫాలో అయిపోవటం తప్పు. మెయిన్ క్రమముగా మందిరానికి వెళ్ళాలి.
వెళ్ళాలి.
తర్వాత మన ఆత్మీయతను ఇంకా మెరుగుపరచుకోవటం కోసం, వాక్యం అనే ఉదక స్నానం పొందటం కోసం, ఇంకా అడిషనల్ జ్ఞానాన్ని పొందుకోవటం కోసం మనం ఈ సోషల్ మీడియా కానీ ఈ యొక్క యూట్యూబ్లో కానీ వచ్చే మెసేజ్ని వినవచ్చు, దానిలో తప్పు లేదు. అలా వాక్యం అనే ఉదక స్నానాన్ని చేసుకోవాలి. తర్వాత నీ తల అంటుకొనుము అన్నారు. నీ తల అంటుకోవటం అంటే తలంపులు కత్తిరించబడాలి. మన తలంపులు ఏమేమి తలంపులు ఉన్నాయి అనేది మన తలంపులు కత్తిరించబడాలి. తల అంటుకోవటం అంటే తలంపులన్నింటినీ కూడా అణిచివేయబడాలి. మనకున్నటువంటి ఆలోచనలు అవన్నింటినీ కూడా దేవుని సన్నిధిలో వంచబడాలి. అంటే ఉదాహరణకి ఒక పిల్లోడు డాబా మీదకి నడుచుకుంటూ బుక్ చదువుకుంటా ఉన్నాడు అనుకోండి. వాడిని తండ్రి ఏం చేస్తాడు, నువ్వు వచ్చి కూర్చుని చదవరంటే ఏదో భయంతోనో భక్తితోనో మా నాన్న చెప్పాడు కాబట్టి వచ్చి కూర్చుంటాడే కానీ వాడు ఇష్టపూర్వకంగా చదవగలుగుతాడా, హృదయపూర్వకంగా చదవగలుగుతాడా? చదవలేడు. ఎందుకంటే బలవంతంగా తన తండ్రి చెప్పాడు కాబట్టి అక్కడ వంగాడు. అలా కాకోకుండా మనకి మనమే హృదయపూర్వకంగా మన తలంపులను అణుచుకోవాలి, మన తలంపులను కత్తిరించబడాలి, మన తలంపులను వంచాలి దేవుని సన్నిధిలో. ఆ విధంగా అంటే మొదటిది తలంటుకోవటం అంటే వాక్యం అనే ఉదక స్థానముతో మనం వాక్యంతో ఎప్పుడూ కూడా నిరంతరము కూడా మనకు సమయం దొరికినప్పుడల్లా కూడా మన వాక్యాన్ని మన హృదయాల్లో భద్రపరుచుకుని వాక్యానికి వ్యతిరేకంగా ఉన్న అన్నిటిని కూడా తలంపులన్నింటినీ కూడా కత్తిరించుకోవాలి అనేది నీ తల ఫస్ట్ ఏమన్నది, నీ తలను అంటుకోను అంటే దానికి అర్థం అది.
కత్తిరించుకోవాలి.
రెండోది ఏం చెప్పారు, ముఖము కడుగుకోవాలి.
కడుగు.
ముఖం కడుక్కోవటం అంటే రోజు కడుక్కుంటాం, ముఖం కడుక్కునే వాళ్ళు ఎవరైనా ఉంటారా? అంటే పైన వాటర్తో మన మొహాన్ని ఫేస్ని కడుక్కోవటం కాదు. ఈ ఫేస్లో ఏమున్నాయి? చెవులు ఉన్నాయి, కళ్ళు ఉన్నాయి, ముక్కు ఉన్నాయి, నోరు ఉన్నాయి. వీటన్నింటినీ కడుక్కోవాలి. అది ఎలాగనేది చూద్దాం.
ఫస్ట్ మనకి ముఖంలో చూడంగానే కనిపించేది కళ్ళు. టైం ఎంత అయింది? అయిపోతుందా? అయిపోతుంది పది నిమిషాలు. ముఖం కడుక్కోవడం అంటే మొట్టమొదటిగా మన కళ్ళును శుభ్రపరచుకుంటాం. ఫస్ట్ కళ్ళనంటే మన కళ్ళ ద్వారా చూసే ప్రతిదీ కూడా పాపంతో సమానంగా మన దేవుడు మనకు చెప్పాడు కాబట్టి మన కళ్ళను పవిత్రపరచుకోవాలి. మన కంటి ద్వారా ప్రతి చూసే ప్రతిదీ కూడా మనం తీసివేసుకోవాలి. మన నడవడిక మార్చుకోవాలి. మన తలంపులను, ఆలోచనలు అన్నిటి, మన చూపు అంతా కూడా పరిశుద్ధంగా ఉండాలి. మన కంటి ద్వారా చేసే చూసేది ప్రతిదీ కూడా పరిశుద్ధంగా ఉండాలి. యేసు ప్రభు వారు ఏం చేశారంటే, ఆయన వెళ్ళేటప్పుడు మేడి చెట్టు మీద ఉన్న జకరయ్యని చూసిన ఎవరు? యేసు ప్రభు వారి యొక్క కళ్ళు చూడటం వల్ల ఆయన రక్షించబడ్డాడు, ఆయన పాపాలు క్షమించబడ్డాయి, ఆయన కుటుంబం అంతా కూడా రక్షించబడింది.
రక్షించ
అంటే అట్లా పరిశుద్ధమైన చూపుతో చూడాలి. మనం చూసామంటే ఆ చూపు ద్వారా ఏదో ఒక కార్యం జరగాలి.
జరగాలి.
యేసు ప్రభు వారు పరిశుద్ధుడు కాబట్టి ఆయన పరిశుద్ధమైన కన్నులు ఆ యొక్క జకరయ్యను చూడటం వల్ల జకరయ్య రక్షించబడ్డాడు, దీవించబడ్డాడు.
రక్షించ
అదేవిధంగా మత్తయి సువార్తలో తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ వాక్యంలో కూడా సుంకపు మెట్టు దగ్గర ఉన్న లేవి అనే మత్తయిని కూడా ఆయన చూస్తాడు.
జక్కయ్య చూశాడు.
ఆయన కూడా ఆ సుంకపు మెట్టు అనేది మనోళ్ళందరూ ఏం చెప్తారంటే ఈ పన్నులు వసూలు చేసే చోటు అంటారు. కానీ అది సరైన అర్థం కాదు. సుంకపు మెట్టు అంటే ఆ రోజుల్లో వ్యభిచారము చేయటం అనేది ఒక ప్రాంతంలో ఎక్కడన్నా పెట్టేవాళ్ళంట. దానికి కొంత ఫీజు పెట్టించి, ఇప్పుడు పేకాటలు, క్లబ్లు ఇవన్నీ పెడతా ఉంటారు కదా, అట్లాగే అది ఒక ప్లేస్ అంట, పాపం చేయటానికి అనువైన ప్లేసు. ఆ ప్లేసుని సుంకపు మెట్టు అంటారు. అటువంటి చోట ఉన్నాడంట ఈ మత్తయ్య. ఆయనని యేసు ప్రభు వారి కన్నులు చూడటం వల్ల ఆయన కూడా సుంకపు మెట్టు మధ్య నుండి ఆ యొక్క తన పాపపు జీవితాన్ని, స్థితిని వదిలిపెట్టేసి మరలా ఆయన పరిశుద్ధపరచబడ్డాడు. అలా అటువంటి చూపుతో మనం చూడాలి.
చూడ
సంసోన్ గారు కూడా ఏం చేశాడు? తన కళ్ళతో చూడటం వల్ల దెలీలా చేతిలో మోసపోయి ఆయన పాపంలో పడిపోయాడు.
పడిపోయాడు.
సంసోన్ ఎవరంటే బలాఢ్యుడు, ఆయన ఒక బలాఢ్యుడు.
అలా
అటువంటి ఆయన కూడా ఆయన పాప చూపుతో చూడటం వల్ల పడిపోయాడు. అదేవిధంగా ఏం చేశాడంటే ముందు ఆయన సంసోను గారు వెళ్ళేటప్పుడు ఫిలిష్తీయుల దేశంలో అనుకుంటా వెళ్ళేటప్పుడు సింహాన్ని చంపేసేసి దాన్ని పక్కన పడేసి వెళ్తాడు. మళ్ళా తిరిగి వచ్చేటప్పుడు ఆయన ఏం చేస్తాడంటే, ఈ సింహాలను నేను చంపి నేను పడేసి వెళ్ళాను కదా, ఇది ఎట్లా ఉందని చెప్పేసి పడేసిన దాన్ని చూడటం ఎందుకు ఈయన చూస్తాడు. దాని లోపల ఏం చేసిందంటే ఒక తేనె పట్టు పట్టి ఉండిద్ది. అది తాగొచ్చా? మనం తాగకూడదు. ఏది? ఒక శవం కలేబరంలో ఉన్నటువంటి అపవిత్రమైంది కాబట్టి దానిని తాగటం వలన ఆయన కూడా అపవిత్రం అయిపోయాడు. తేనె పట్లు సాధారణంగా పడితే చెట్లకు పడతాయి, లేకపోతే కొండలకు పడతాయి, లేకపోతే గుట్టలకు పడతాయి, లేకపోతే పెద్ద పెద్ద బిల్డింగులకి, అపార్ట్మెంట్లకి, నీళ్ళ ట్యాంకులకి అటువంటి వాటికి పడతాయి. కానీ ఈ తేనె పట్టు ఎక్కడ పట్టిందంటే కలేబరంలో పట్టింది, అపవిత్రమైన ప్లేస్లో పట్టింది. కాబట్టి ఈ సంసోను గారు అపవిత్రమైన దానిని చూశాడు కాబట్టి ఆ తేనె పట్టును కూడా తీసుకుని తిన్నాడని రాయబడింది. ఆ తేనె పట్టును తినటం వల్ల ఆయన అపవిత్రం అయిపోయాడు. కాబట్టి యేసు ప్రభు వారి కన్నులు పరిశుద్ధమైనవి కాబట్టి ఆయన చూపు ద్వారా చూసిన జెకర్యా రక్షించబడ్డాడు, మత్తయ్య రక్షించబడ్డాడు. అదే సంసోను గారు తన అపవిత్రమైన చూపుతో చూడటం వల్ల పాపంలో పడిపోయాడు, అపవిత్రతను తన మీదకి తెచ్చుకున్నాడు.
పడిపోయి తెచ్చుకున్నాడు.
కాబట్టి మనము కీర్తన ఒకటి ఒకటి ప్రకారం మనం మనం ఎక్కడ ఉండాలంటే దుష్టుల ఆలోచన చొప్పున చొప్పున పాపుల మార్గమున నిలవక అపహాసకులు కూర్చుండు చోటన కూర్చుండక అని రాయబడి ఉన్నది.
ఆలోచన నడవ మార్గమున నిలువక అపహాసకులు కూర్చున్న చోటన కూర్చుండక
కాబట్టి మనం కూడా మన చూపులను పరిశుద్ధంగా ఉంచుకోవాలి. మొట్టమొదటిది ముఖం కడుక్కోవటంలో మొట్టమొదటిది మన కళ్ళను పవిత్రపరచుకోవాలి. దావీదు గారు మేడపై నుండి నడుస్తూ తన చూపులతో చూడటం వల్ల ఆయన కూడా పాపంలో పడిపోయాడు. అట్లాగే లోతు లోతు భార్య వెనక్కి తిరిగి చూడటం వల్ల ఉప్పు స్తంభం అయిపోయాడు.
అయిపోయింది.
అందుకని మనం మనం చూసే చూపు ఎలా ఉంది, పరిశుద్ధంగా ఉందా అపవిత్రంగా ఉందా అనేది తెలుసుకుని మనం మన చూపుల మీద జయాన్ని పొందాలి.
ఉండాలి.
అంటే మన కన్నులు పరిశుద్ధంగా ఉండాలి. అది మొట్టమొదటి. మన ముఖాన్ని కడుక్కోవటంలో మొట్టమొదటిది కన్ను. కన్ను గురించి కన్ను పరిశుద్ధంగా ఉండాలి అనేది చెప్పుకున్నాం.
ఉండాలి.
రెండవది ముఖంలోనే చెవులు.
చెవుల ద్వారా మనం ఏం నేర్చుకోవచ్చు అంటే, చెవుల ద్వారా వినే ప్రతిదీ కూడా పరిశుద్ధంగా ఉండాలి. ఏది పడితే అది వినకూడదు.
వినకూడదు.
మనం విన్నామంటే విన్నదాన్ని ఆచరిస్తాం సహజంగా మానవ యొక్క స్వభావాన్ని బట్టి. కాబట్టి మనం అపవిత్రమైన వాటిని వేటిని కూడా ఫోన్ కానీ, టీవీల్లో కానీ, ఇంకా కొంతమంది స్నేహితులు చెడ్డ మాటలు కానీ, ఆలోచనలు కానీ, ఇంకా ఎటువంటి ఏది కూడా మనం మన చెవుల ద్వారా విని మనం పాపం చేయకూడదు.
వినకూడదు. విన
యేసయ్య చెప్పిన మాటలను వినాలి కానీ మనం చెప్పుడు మాటలను వినకూడదు. అట్లాగే ఆది కాండంలో రెండవ అధ్యాయము పదిహేడవ వాక్యంలో దేవుడు ఒక మాట చెప్పాడు. చదవనమ్మా. ఆది కాండము రెండవ అధ్యాయము పదిహేడవ వాక్యంలో దేవుడు ఒక మాట చెప్పాడు. అదేంటి చదవండి.
అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు.
ఉమ్, ఉమ్, ఉమ్. వృక్ష ఫలములను తినకూడదు.
నీవు వాటిని తిను దినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను.
ఉమ్, ఉమ్, ఉమ్. దేవుడు ఏం చెప్పాడు? నీవు మంచి చెడులు తెలివితేటలను ఇచ్చే ఆ పండును మాత్రం తినొద్దు అని దేవుడు చెబితే.